అండి, welcome to my channel. ఈరోజు నేను దిల్సుఖ్నగర్లో ఉన్న రేణుకా ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళాను. ఈ టెంపుల్కి నేను వెళ్ళడం ఇదేమీ ఫస్ట్ టైం కాదు, ఇప్పటికీ చాలాసార్లు వెళ్ళాను. ఇంతకుముందు అయితే ఎవ్రీ ట్యూస్డే వెళ్ళే వాళ్ళం అక్కడే ఉన్నప్పుడు. ఇప్పుడు మేము కొంచెం దూరం ఉన్నాం కాబట్టి వీలు అవ్వట్లేదు. వెళ్ళిన ప్రతిసారి అయితే వెళ్ళడానికి ట్రై చేస్తాను. నేను వెళ్ళిన ప్రతిసారి అమ్మవారు నాకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఆ నమ్మకం నాకుంది. నేను స్వయంగా తెలుసుకున్నాను కూడా. అంత పవర్ఫుల్ అమ్మవారు. ఈ టెంపుల్ దిల్సుఖ్నగర్ బస్ స్టాప్ ఎదురుగానే ఉంటుంది. మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, తెలియకపోతే ఒకసారి చూడండి. ఇక్కడ అమ్మవారిని ఏ కోరిక కోరుకున్నా తీరుస్తుంది అనే నమ్మకం నాకుంది. స్వయంగా నేను తెలుసుకున్నాను. మా అమ్మకి కానీ మా చెల్లికి కానీ మాకు అందరికీ జరిగింది. ఇక్కడికి వెళ్ళి అమ్మవారి దగ్గర నిమ్మకాయల్లో దీపం పెడితే చాలా మంచిది. 9 వారాలు నిమ్మకాయతో దీపం వెలిగిస్తే మంచిది, కోరిక కూడా తొందరగా నెరవేరుతుందని నమ్ముతారు. అది నిజమే కూడా. నేను కూడా నా కోరిక కూడా అలాగే తీరింది. నేను వెళ్ళిన ప్రతిసారి నాకు మంచి జరిగింది. అందుకే నేను చాలా నమ్ముతాను ఇక్కడ అమ్మవారిని. నేను కూడా ఒక కోరిక కోరుకొని 9 వారాలు దీపం పెడదామని వెళ్ళాను. నాకు మూడో వారం నుంచే ఫలితం తెలిసింది. నా కోరిక మూడో వారంలోనే తీరిపోయింది. కానీ అమ్మవారు చాలా పవర్ఫుల్, స్వయంగా వెలిసిన అమ్మవారు ఇక్కడ. మీకు కూడా ఏదైనా కోరికలు ఉంటే తప్పకుండా ఒకసారి దర్శించుకోండి అమ్మవారిని. ఒక్కసారి నిమ్మకాయలో దీపం పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది. దేవుడు అంటే నమ్మకం లేని వాళ్ళకు కూడా నమ్మకం వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఎవరికైనా షేర్ చేయండి. Thanks for watching. ఆ దేవుడు అనుగ్రహం మీ అందరికీ తప్పకుండా ఉండాలి.